నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తత్తమ ప్రియ ప్రియంతం తరుం కల్ప వృక్షాధికం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. saibaba అనగానే భక్తులందరికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో బాబా వారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మనకి షిరిడి saibaba అనగానే ఆ షిరిడి సాయినాథుడు, షిరిడిలో ఉన్న సాయినాథుడే మనకి కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాడు అనమాట. సేమ్ అటువంటి సాయి మందిరమే మనకి హైదరాబాద్ లోని దిల్సుఖ్ నగర్ లో కూడా ఉందనే విషయం చాలా మందికి తెలుసు. లైవ్ లో కూడా చాలా మంది చూస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయం వచ్చేటప్పటికి సేమ్ అచ్చం మనకి షిరిడిలో ఏ విధంగా బాబా వారు అయితే ఉంటారో అదే విధంగా ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. అందుకే దీన్ని దక్షిణ షిరిడిగా కూడా ఈ ఆలయం పేరుందని చెప్పాలి. అయితే ఈ ఆలయంకి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఈ ఆలయం వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఎంతో మంది సాయి భక్తులు బాబా వారు షిరిడిలో ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు ఒక మసీదులో ఉన్నారు, పాత మసీదులో అనే సంగతి మనందరికీ తెలిసిందే. కొద్ది రోజుల్లోనే బాబా వారి గొప్పతనం కానీ ఆయన చేసే ఎన్నో మంచి పనులు కానీ ఇవన్నీ కూడా అందరికీ తెలియడంతో బాబా వారి కీర్తి ప్రతిష్టలు అనేవి దేశమంతటా కూడా అతి కొద్ది రోజుల్లోనే విస్తరించాయని చెప్పాలి. దీంతో నా దేశం నుంచి నలుమూలల నుంచి కూడా ఎంతో మంది భక్తులు షిరిడికి బాబావారిని దర్శించుకుంటూ వెళ్ళేవాళ్ళు. అయితే అటువంటి భక్తులే కొంతమంది హైదరాబాద్ వాసులు ఇక్కడ స్వామివారి ఈ ఆలయాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అది పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. అప్పుడు ఒక చిన్న విగ్రహాన్ని అయితే నిర్మించడం జరిగి పెట్టుకోవడం జరిగింది అనమాట. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రస్తుతం మనకు దర్శనమిస్తున్న పాలరాతి విగ్రహం అనేది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఎప్పటికప్పుడు ఆలయం ప్రతిరోజు కూడా దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పాలి. ఆ తర్వాత ట్రస్ట్ ఏర్పాటు చేయడం కానీ, ఆలయాన్ని ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఇలా ఫ్లోర్స్ ఇంకా ఎక్స్టెండ్ చేయడం, అందులో ధ్యానానికి సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అలాగే ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఒకసారి మనం ఆలయంలోకి వెళ్ళి ఆలయం ఏ విధంగా ఉంది, ఏ విధంగా నిర్మించారు అనేది డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్ గా చూద్దాం పదండి.
మనం ఆలయం లోపలికి ఇటు సైడ్ నుండి ఎంటర్ అవుతాము. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ లో ధుని ఉంటుంది. బాబా మందిరం ప్రతి ఆలయంలో కూడా తప్పకుండా ధుని ఉంటుంది. ఇక్కడ కూడా ధుని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధునిలో వచ్చేటప్పటికి అందరూ కూడా నవధాన్యాలు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారన్నమాట. ఒకసారి ధునికి ప్రదక్షిణ చేసాం. మనకి ధునికి వచ్చేటప్పటికి అటు సైడ్ ఇటువైపున ఒక హోల్ అనేది ఉందన్నమాట. ఆ మనం చూడొచ్చు ఇక్కడ భక్తులందరూ కూడా ఫస్ట్ ఎంటర్ అవగానే ధునికి నమస్కారం చేసుకుని ధుని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు చేసే టైంలో మనకి ఇక్కడ నవధాన్యాలు అనేవి ఆ ధునిలో వేస్తూ ఉంటాం అన్నమాట. అంటే మన తప్పొప్పులు, మనం చేసిన పాపాలన్నీ కూడా ఆ ధునికి అక్కడ సమర్పిస్తున్నాము అని చెప్పి ఈ విధంగా వేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఇంటి దగ్గర నుండి తీసుకురా రావడానికి పాసిబుల్ అవ్వకపోయినా సరే ఇక్కడ షాప్ లో కూడా అవైలబుల్ లో ఉంటాయి. షాప్ కి ఇక్కడ ఆలయానికి సంబంధించి షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. షాప్స్ లో మనం ఈ నవధాన్యాలు కానీ ఏవైతే దునిలో వేసే ఐటమ్స్ ఉంటాయో అవన్నీ ఇక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే మనకి గురుదత్తుడు దర్శనమిస్తాడు. ఆ తర్వాత స్వామివారి దర్శనం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి. స్వామివారికి సంబంధించిన థింగ్స్ ఏవైతే ఉంటాయో తిరగలి కానీ అవన్నీ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ దర్శించుకొని మనం బయటికి వచ్చిన తర్వాత మనం ఇక అసలైన విగ్రహం దగ్గరికి, స్వామివారి దగ్గరికి దర్శించుకోవడానికి వెళ్ళొచ్చు. సో మెయిన్ స్వామివారిని మనం దర్శించుకోవడానికి వెళ్ళే ప్రాసెస్ లోనే ఇక్కడ ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఒక చిన్న విగ్రహాన్ని అయితే మొదటగా ఏర్పాటు చేయడం జరిగింది కదా, ఆ విగ్రహాన్ని కూడా ఇక్కడనే మళ్ళీ తీసి తీసివేయకుండా ఇక్కడనే ప్రతిష్ఠించడం జరిగింది అనమాట. ఆ విగ్రహాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. మనం స్వామివారిని దర్శించుకునే ముందు మనకి ఎడమ వైపున ఇక్కడ బాబావారి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ విగ్రహం వచ్చేటప్పటికి ఇంతకు ముందు నేను చెప్పినట్లుగా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో మొదటగా ప్రతిష్ఠించిన విగ్రహం అన్నమాట ఇది. ఈ విగ్రహానికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు స్వామివారికి పూజలు అనేవి అందించడం జరిగింది. ఎనభై తొమ్మిదవ సంవత్సరం నుంచి ఇప్పుడు మనం చూస్తున్న మూల విరాట్ ఏదైతే ఉందో, పాల పాలరాతి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అయితే ఈ విగ్రహాన్ని తీసివేయకుండా ఇక్కడనే పెట్టి ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు అనేవి యథావిధిగా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో మనం చూడొచ్చు. మరొక మరొకటి ఏంటంటే ఈ ఆలయం ప్రత్యేకత వచ్చేటప్పటికి గురు పౌర్ణమి అలాగే శ్రీరామనవమి అనేది చాలా బాగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి అక్కడ రాముల వారి విగ్రహాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ విగ్రహాలకే కళ్యాణ మహోత్సవం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. శ్రీరామనవమి రోజున ఎంతో అద్భుతంగా చేస్తూ ఉంటారు. మనకి తెలిసిన విషయమే, ఆ బాబా వారు సబ్కా మాలిక్ ఏక్ హై అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే ఇటువైపు ముస్లిం మతానికి సంబంధించి, అటువైపు హిందూ మతానికి సంబంధించి రెండు మతాలకి సంబంధించిన పండుగలన్నీ కూడా బాబావారు సెలబ్రేట్ చేస్తూ ఉండేవారట. అలానే శ్రీరామనవమిని చాలా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళు అని చెప్పి చరిత్ర అయితే చెప్తూ ఉంది. షిరిడిలో ఇప్పటికీ కూడా ఆ కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ కూడా శ్రీరామనవమి అలాగే గురు పౌర్ణమి కార్యక్రమాలు అనేవి ఎంతో ఉత్సవంగా జరుపుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా బాబావారి పూజా కార్యక్రమాలు ఏవైతే జరుగుతాయో అవన్నీ కూడా మహారాష్ట్రలో షిరిడిలోని సాయి మందిరంలో ఏ విధంగా అయితే జరుగుతాయో అదే విధంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. మనం చూడొచ్చు స్వామివారు ఎంత చక్కగా నవ్వుతూ దర్శనమిస్తున్నారో. భక్తులందరికీ కూడా ఆ రాగానే ఆయన చూసిన వెంటనే కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి చాలా నమ్మకం. ఇక్కడ ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు అంటే అతిశయోక్తి కాదు. కేవలం గురువారం మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో వస్తారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఇంతకు ముందు నేను చెప్పినట్టు షిరిడీలో పూజా కార్యక్రమాలు, హారతులు ఎంత ప్రతిష్టాత్మకంగా ఉంటాయనేది మనందరికీ తెలిసిన విషయం. బాబావారి హారతి అంటే ఎంతో మంది భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఆ దర్శనం చేసుకుంటే ఎంతో మంచి జరుగుతుందని కూడా భక్తుల విశ్వాసం కాబట్టి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఇక్కడికి హారతి టైంకి ఎక్కువ మంది భక్తులు వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. ముఖ్యంగా గురువారం రోజు అయితే ఆలయం అంతా కిక్కిరిసిపోతుందనే చెప్పాలి. ఆ అయితే ఆలయానికి లోపలికి వచ్చి దర్శనం చేసుకోవడానికి పాసిబుల్ అవ్వని వాళ్ళు, కొంచెం హరీబరీగా వెళ్ళే వాళ్ళకి కూడా స్వామివారి దర్శనం అనేది మనకి బయట నుంచే దర్శనం అవుతుంది. రోడ్డు మీద వరకు కూడా స్వామివారి దర్శనం ఇస్తూనే ఉంటారు. లేదంటే టైం ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి దర్శనం చేసుకుంటారు. గురువారం రోజు కొంచెం ఇబ్బంది కాబట్టి బయట వరకు కూడా భక్తులు ఉంటూ ఉంటారు. అలానే ప్రత్యేక రోజుల్లో, ప్రత్యేక పర్వదినాల్లో కూడా స్వామివారి పూజల వరకు మాత్రం మహారాష్ట్రలో ఏ విధంగా అయితే పూజలు జరుగుతాయో అదే విధంగా జరుగుతాయి. అదే టైంకి కూడా జరుగుతూ ఉంటాయి. అక్కడ ఏ టైంలో కాకడ హారతి కానీ, మధ్యాహ్న హారతి, సాయంత్రం హారతి ఏ టైంలో ఉంటాయో అదే టైంలో ఉంటాయి. ఇక మిగిలిన పండుగలు వచ్చేటప్పటికి నార్మల్ పూజా విధానం ఇక్కడ దసరా పండుగ కావచ్చు, శివరాత్రి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారని చెప్పాలి. అయితే ప్రతిరోజు పూజలు వచ్చేటప్పటికి ఉదయం ఐదు గంటలకి స్వామివారి హారతులు, స్వామివారికి అభిషేకాలు కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దర్శనం మాత్రం ఏడు గంటల నుండి ఉంటుంది అని చెప్పి ఆ అర్చకులు అయితే చెప్తూ ఉన్నారు. ఉదయం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర గంటల వరకు స్వామివారి దర్శనం అనేది భక్తులకి అందుతూ ఉంటుంది. అలాగే గురువారం రోజు వచ్చేటప్పటికి గురువారం రోజు అలాగే ప్రత్యేక పర్వదినాల్లో మాత్రం రాత్రి పదిన్నర గంటల వరకు స్వామివారి దర్శనం అయితే ఉంటుందంట. గురువారం రోజు హారతి కార్యక్రమం వచ్చేటప్పటికి పది గంటలకి ప్రారంభమై పది గంటల పదిహేను నిమిషాల వరకు జరుగుతూ ఉంటుంది. దాదాపు పదిన్నర గంటల వరకు దర్శనం ఉంటుంది. మిగిలిన రోజుల్లో మాత్రం తొమ్మిది తొమ్మిదిన్నర వరకు దర్శనం ఉంటుంది. అలాగే తొమ్మిది గంటలకి హారతితో హారతి ఇచ్చి ముగించడం అనేది జరుగుతుంది అనమాట. ఇక ప్రత్యేక పర్వదినాల్లో వచ్చేటప్పటికి ఆ నవరాత్రులు అయితే ఇక్కడ చాలా బాగా చేస్తారు. అలాగే శివరాత్రి వచ్చేటప్పటికి మాత్రం ఆ ఒక్క రోజు శివరాత్రి రోజు ఇక్కడ జాగారం అనేది చేయడం జరుగుతుంది. ఆ టైంలో శివుడికి రుద్రాభిషేక కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. శివరాత్రి రోజు అయితే నైట్ అంతా ఆలయం అయితే ఓపెన్ చేసే ఉంటుంది. మిగిలిన రోజుల్లో మాత్రం ఆ తొమ్మిది తొమ్మిదిన్నర గంటల వరకు ఓపెన్ ఉంటుంది. అలాగే గురువారం రోజున ప్రత్యేక పర్వదినాల్లో పదిన్నర గంటల వరకు దర్శనం అనేది లభిస్తూ ఉంటుంది. లోపల వరకు రాలేని భక్తులు బయట నుండి కూడా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇక ఆలయంని చూస్తే కనుక మనం ఇందాక నేను చెప్పినట్లు షిరిడీలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఉంటుంది. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణ షిరిడిగా కూడా పేరొందిందని చెప్పాలి. మనం చూడొచ్చు స్వామివారి విగ్రహం కానీ, అలాగే ఆ ఆర్చ్ కానీ, పక్కన శ్రద్ధ సబూరి కానీ, ఆ పక్కన ఉన్న తలుపులు కానీ, ఎవ్రీథింగ్ మనకి షిరిడీలో ఎలా ఉన్నాయో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది అనమాట. షిరిడీలో ఉన్న అనుభూతి ఇక్కడ మనకి కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయానికి వస్తే మాత్రం ఇక స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు అనతి కాలంలోనే చాలా తొందరగా నెరవేరుతాయి అని చెప్పి కూడా భక్తులందరి నమ్మకం అనమాట. అలాగే ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా స్వామివారికి కార్యక్రమాలు అనేవి చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు సాయంత్రం సంకీర్తన కార్యక్రమాలు కూడా స్వామివారికి జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి కూడా ఆలయానికి సంబంధించి ఎంప్లాయీస్ ఉంటారు. అలాగే పాటలు పాడడానికి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ కూడా ఇక్కడ వాళ్ళే ఉంటారు. ఒకవేళ ఎవరైనా స్వామివారికి సేవ చేసుకోవాలి, మేము స్వామివారికి కీర్తనలు చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చక్కగా కీర్తనలు అనేవి చేసుకోవచ్చు, ఏదైనా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అలాగే ఆలయంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం అనేది నిర్విరామంగా జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుంది. దాదాపు ప్రతిరోజు రెండు వేల మంది వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో వస్తారు అని చెప్పి తెలుస్తుంది. అలాగే గురువారం వచ్చేటప్పటికి ఇంకా ఎక్కువ మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారంట. ఒక పదకొండున్నర పన్నెండు గంటలకి మనకి షిరిడీలో ఏ టైంలో హారతి జరుగుతుందో ఆ టైంకి ఇక్కడ హారతి జరుగుతుంది. హారతి అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఈ ఆలయానికి వచ్చేటప్పటికి ఐఎస్ఓ గుర్తింపు కూడా రావడం జరిగింది ఈ మధ్య కాలంలో, కొన్ని సంవత్సరాల క్రితం. అయితే ఈ గుర్తింపు అనేది అంత ఈజీగా అయితే రాదు. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకునే గుర్తింపు. మొత్తం ఏదైనా ట్రస్ట్స్ కి కానీ ఇలా టెంపుల్స్ కి కానీ అక్కడ చాలా చక్కగా కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తూ ఉండడం, అలాగే ఆలయంలో ఉండే ప్రసాదాలు కానీ అన్ని కూడా ఐఎస్ఓ గుర్తింపు అంటే అది చాలా ప్రతిష్టాత్మకమైనది అని చెప్పాలి. ఆ గుర్తింపు అనేది ఇప్పటి వరకు ఆంధ్రాలో ఫస్ట్ టైం వచ్చేటప్పటికి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి రావడం జరిగింది. ఆ తర్వాత ఆలయానికి సంబంధించిన కొన్ని ఆలయాలకు వచ్చింది. మనకి తెలంగాణలో వచ్చేటప్పటికి యాదాద్రి ఆలయానికి మొదటగా వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్ లో ఒక temple కి ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాత్రం saibaba temple కి, dilsukhnagar saibaba temple కి. హైదరాబాద్ లో ఎన్నో ఆలయాలు ఉన్నాయి, అలాగే బాబా టెంపుల్స్ చాలా ఉన్నాయి. కానీ dilsukhnagar saibaba temple అనగానే ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతకు తగ్గట్లుగానే ఇక్కడ మనం చూడొచ్చు ప్రతిదీ కూడా చాలా సిస్టమాటిక్ గా జరుగుతుంది. ఆలయానికి సంబంధించిన సిబ్బంది కూడా చాలా చక్కగా ఎవరి పనులు వాళ్ళు నీట్ గా చేస్తూ ఉంటారన్నమాట. చాలా డిసిప్లైన్ గా ఉంటారు. కేవలం ఆలయ ట్రస్ట్ కి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళే కాకుండా లోపల వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కూడా అంత జాగ్రత్తగా పద్ధతిగా వర్క్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ గుర్తింపు అనేది రావడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ ఉండే ప్రసాదాలు కానీ వాటిలో ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు ఇవన్నీ కూడా చూసిన తర్వాతే ఎస్ ఐఎస్ఓ గుర్తింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఒక టీం అనేది ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఇక్కడ టెంపుల్లో ఏం జరుగుతుంది, కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసిన తర్వాతే ఆ గుర్తింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ అంతా కార్యక్రమాలు ఎంత సిస్టమాటిక్ గా జరుగుతూ ఉన్నాయి అని చెప్పి. ఇండియాలో వచ్చేటప్పటికి చాలా టెంపుల్స్ కి గుర్తింపు అయితే రావడం జరిగింది. హైదరాబాద్ లో మాత్రం మొదటగా ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాత్రం dilsukhnagar saibaba temple కి. మనం చూసినట్లయితే ఆలయం అంతా కూడా మనకి షిరిడి టైప్ లోనే ఉంటుంది. ఇక పైకి వెళ్ళినట్లయితే పైన ధ్యాన మందిరం, అలాగే అన్నదాన కార్యక్రమం చేసే ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మొదటగా పెట్టింది మాత్రం baba temple కి మాత్రమే. ఆ తర్వాత ఉపాలయాలు కొన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఆలయంలోకి వచ్చేటప్పటికి లోపల మనకి ఎంట్రన్స్ లోనే ఆర్చ్ అనేది ఉంటుంది. ఆర్చ్ నుండి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ భక్తులు చెప్పులు విడిచిపెట్టడానికి కూడా ఒక ఆలయం వాళ్ళే ఏర్పాటు చేయడం జరిగింది. చెప్పులు స్టాండ్ కానీ ఆ తర్వాత temple కి తీసుకురావాల్సిన వస్తువులు ఏవైతే ఉంటాయో కొబ్బరికాయలు ఇటువంటివి అన్ని కూడా ఆ చక్కగా ఆలయం వాళ్ళే అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నీట్ గా మనం చెప్పులు అక్కడ విడిచి కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయలు అలాగే స్వామివారికి కావాల్సిన ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకొని ఆలయంలోకి రావచ్చు. దీనికి సంబంధించి క్యూ లైన్స్ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే దర్శనం చేసుకున్న తర్వాత ఆ మనం బ్యాక్ సైడ్ నుండి వెళ్ళేసి ఇట్లా మళ్ళీ లోపలికి వచ్చి ఈ ప్రాంగణంలో కూర్చోవచ్చు. ఎవరైనా మెడిటేషన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుంటూ స్వామివారి ముందే కూర్చొని కొంతసేపు ఎంత వీలైతే అంతసేపు ప్రశాంతంగా ఇక్కడ ఉండొచ్చు అనమాట. ముఖ్యంగా బాబా వారు వచ్చేటప్పటికి శ్రద్ధ, సబూరి, నమ్మకం అనేది ఉండాలి ఎప్పుడైనా సరే అని చెప్తూ ఉంటారు. శ్రద్ధ ఉండాలని చెప్తూ ఉంటారు. బాబా భక్తులందరూ కూడా ఇది చాలా చక్కగా పాటిస్తూ ఉంటారని చెప్పాలి. ఆలయానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇవన్నీ చాలా సిస్టమాటిక్ గా పద్ధతిగా అన్ని చేస్తూ ఉన్నారనమాట. మనకి ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అలాగే హారతి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుంది, భక్తులు ఎంతమంది వస్తున్నారు అనేది మనం కూడా చూద్దాం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. హరి ఓం శ్రీ గురుదేవ దత్త.
ప్రస్తుతం మనతో పాటు ఆలయ జాయింట్ సెక్రటరీ శ్యామలరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, పూజా కార్యక్రమాలు అయితే చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. అసలు ప్రతిరోజు కూడా ఏ విధంగా ఉంటాయి పూజలు అనేది చెప్తారా?
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రారంభమైనటువంటి ఈ యొక్క షిరిడి సాయి దేవాలయము దినదినాభివృద్ధి చెందుతూ బాబావారి అనేక సేవలను ఈ యొక్క సంస్థాన ట్రస్ట్ నిర్వహిస్తుంది. బాబావారికి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అభిషేక కార్యక్రమంతో ప్రారంభమై రాత్రి పది గంటలకు సేజహారతి సమయం వరకు కూడా భక్తులు విరివిగా వస్తూ ఉంటారు. ఉదయం ఆరు గంటలకు అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఏడు గంటలకు హారతి జరుగుతూ ఆ అనంతరం ప్రసాద కార్యక్రమాలతో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హారతి అనంతరం పదకొండు గంటలకు వచ్చిన ప్రతి భక్తుడు కూడా భోజనం చేసి వెళ్ళాలి అనే కాంక్షతోటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతినిత్యము ఒక వెయ్యి మంది వరకు, వెయ్యి మంది నుంచి రెండు వేల మంది వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. అదే గురువారం దాదాపుగా ఏడు ఎనిమిది వేల వరకు కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతిరోజు కూడా వైద్య సేవలు అందిస్తూ ఉచిత వైద్య సేవలు అందిస్తున్న ఆరు రోగులకు అనేక రకాలుగా సేవలు అందిస్తున్నాము. ఫిజియోథెరపీ, యోగా మరియు ఇతర రోగులకు కూడా ఈ యొక్క మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వేసవికాలంలో చలివేంద్రం, నిమ్మరసం మరియు మజ్జిగ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ప్రతి గురువారం బాబావారి పల్లకి ఊరేగింపు కార్యక్రమాన్ని విరివిగా వీధులతో నడి విరివి విరివీధుల్లో తిప్పడం జరుగుతుంది. మరియు బాబావారి సూక్తులను ప్రతి భక్తుడికి సాయంత్రం నాలుగు గంటల వరకు పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు వృద్ధులకు మరియు అనాథ పిల్లలకు కూడా వివాహ కార్యక్రమాలు కానివ్వండి, ఈ రెండు కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క ట్రస్ట్ తరపున జరగ చేయడం జరుగుతుంది.
సార్, ఈ అన్నదాన కార్యక్రమం అలాగే హాస్పిటల్ కానీ ఫిజియోథెరపీ ఇవన్నీ ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు?
ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పంతొమ్మిది వందల ఎనభై మూడు దేవాలయం మొదలుపెట్టిన రోజు నుంచి కూడా ప్రారంభం జరిగింది. ఈ యొక్క వైద్య కార్యక్రమాలు అనేది తర్వాత ఎనభై తొమ్మిది నుంచి వైద్య కార్యక్రమాలు జరిగాయి.
ఆలయంలో నార్మల్గా బాబా దగ్గర ఎంతోమంది సేవకులు ఉంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు ఇక్కడ సేవ చేసుకుంటూ ఉన్నారు. ఎలా అనిపిస్తూ ఉంటుంది నిత్యం బాబావారి సేవలో ఉండి?
సేవా కార్యక్రమం అనేది మన యొక్క మనసుని బట్టి ఉంటుందమ్మా. మనం ఎంత నిస్వార్థంగా చేస్తే అంత ఫలితం దక్కుతుంది. అది మా యొక్క నమ్మకం.
అయితే ఈ కార్యక్రమాలన్నీ ఎవరి పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి సార్? అండ్ ట్రస్ట్ మొత్తం ఎంతమంది సభ్యులు ఉంటారు? ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
మేము ఇంతకుముందు ఇక్కడ మొత్తం మేము నలభై రెండు మంది ధర్మకర్తలు ఉంటామండి. ఈ ధర్మ మంది కూడా ఎవరికి విలువైన పని వాళ్ళు పంచుకుని వారి యొక్క కార్యక్రమాన్ని నెరవేర్తిస్తూ ఉంటాం.
నార్మల్గా నేను వచ్చిన తర్వాత చూస్తే పూజా కార్యక్రమాలన్నీ కూడా మనకి షిరిడీలో ఎలా జరుగుతాయో స్వామివారికి అలానే జరుగుతున్నాయి.
అవును.
అలాగే ఇంకా మన హిందూ పండుగలు ఉంటాయి కదా, దసరా కానీ శివరాత్రి కానీ, అవి ఆ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి?
ఇక్కడ ముఖ్యంగా ఐదు ఐదు పండుగలు చాలా ఘనంగా జరుగుతాయి. దసరా, దీపావళి, గురు పూర్ణిమ, శ్రీరామనవమి, ఉగాది ఇలాంటి హిందూ సంబంధించిన పండుగలన్నీ కూడా ఈ యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గురు పౌర్ణమి బాబావారికి సంబంధించింది కాబట్టి అది చాలా ఘనంగా జరుగుతుంది. దసరా అనేది బాబావారి సమాధి మహా మహోత్సవాలు ఆ పది రోజులు కూడా ఘనంగా జరుగుతాయి.
నార్మల్గా ఈ temple స్టార్ట్ అయింది నైన్టీన్ ఎయిటీ త్రీలో అని చెప్పి నేను విన్నాను.
అవును,
స్వామివారిని ఈ విగ్రహం ప్రతిష్ఠించింది ఎయిటీ నైన్ ఓకే ఎయిటీ నైన్లో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
లేదండి, ఆ విగ్రహం ఎయిటీ నైన్లో ఈ విగ్రహం
అయితే ఈ కార్యక్రమాలు సేమ్ మనకి మహారాష్ట్రలో జరిగినట్లు ఈ పూజా కార్యక్రమాలన్నీ ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు?
ఎయిటీ త్రీ నుంచి స్టార్ట్ చేసాం. ఆ విగ్రహం ఉన్నప్పటి నుంచి కూడా ఆ హారతులు కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి, ఆ విగ్రహం ఉన్నప్పటి నుంచి కూడా హారతులు మాత్రం ఆ విగ్రహం ఉన్నప్పుడు స్టార్ట్ చేసాము. అభిషేకాలు ఈ విగ్రహం వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ చేసాము.
ఈ ఈ స్వామివారికి జరిగే పూజా కార్యక్రమాలు కానీ ఇవన్నీ మనకి లైవ్ ఫెసిలిటీస్, ఇలా ఫెసిలిటీస్ ఏమున్నాయి భక్తులకి?
లైవ్ ఫెసిలిటీస్ అంటే మీకు ఫేస్బుక్ ఉంది, తర్వాత వాట్సాప్ మెసేజెస్ వస్తాయి, మీకు లైవ్ మీకు కూడా ఉంది, లైవ్ కూడా ఉంది. ఇప్పుడు మీరు లైవ్ కూడా చూసుకోవచ్చు ఈ యొక్క కార్యక్రమాన్ని.
నేను ఐఎస్ఓ గుర్తింపు వచ్చిందనే విషయం మాకు అందరికీ తెలుసు. ఆలయంని కంప్లీట్గా వచ్చి చూసిన తర్వాత అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా ఎందుకు వచ్చింది అనే విషయం క్లియర్గా అర్థమైంది. సో ఇటు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇంత డిసిప్లైన్గా ఎలా ప్రాసెస్ చేయగలుగుతున్నారు మొత్తం?
అంటే ఇక్కడ ఉన్న మెంబర్స్ కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, మామూలుగా డబ్బు కోసం కాదు పనిచేస్తుంది, ఫుల్ వాలంటరీగా సర్వీస్ ఇదంతా. వాళ్ళంతటా వాళ్ళు ఈ కార్యక్రమం నాది, ఈ పని నాది అని బాధ్యతగా చేయబట్టి మనకు ఆ యొక్క అది జరిగిందని నా యొక్క ఆలోచన.
ప్రస్తుతం మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు. పూజా కార్యక్రమాలు అసలు ఏ విధంగా జరుగుతాయి, ఏ ఏ టైంలో ఎలా జరుగుతాయి, ఇవన్నీ కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
సాయిరామమ్మ.
గురుగారు, పూజా కార్యక్రమాలు ఏ ఏ టైంలో స్టార్ట్ అవుతాయి, అసలు ఏం జరుగుతాయి?
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సద్గురు సాయినాథుని వారి దేవాలయం Dilsukhnagar saibaba దేవాలయం అనగానే దక్షిణ షిరిడీగా దీన్ని మనం కొలుస్తామన్నమాట. షిరిడీకి ఎంతమంది భక్తులైతే వెళ్తారో దాదాపుగా అంతే ప్రతినిత్యము అలానే ప్రత్యేకంగా గురువారం కూడా బాబావారిని దర్శించుకుంటారు. అలా బాబావారి దేవాలయంలో కైంకర్యాలు కార్యక్రమాలు వచ్చేసి ఉదయము నాలుగున్నర గంటల ముప్పై నిమిషాలకు దేవాలయము తెరవబడుతుంది. తర్వాత ఐదు బావుకి ఐదు గంటల పదహైదు నిమిషాలకి బాబావారి కాకడహారతి ఉంటుంది. ఆ తర్వాత ఆరింటికి బాబావారికి విశేషంగా ప్రతినిత్యం కూడా రుద్రాభిషేకము, క్షీరాభిషేకము ఉంటుంది. తర్వాత ఏడింటికి బాబావారికి షిరిడి మాజే పండరిపురాని సంస్థాన హారతి ఇవ్వబడుతుంది. ఆ తర్వాత భక్తులందరికీ కూడా అష్టోత్తర శతనామ పూజార్చన విశేషంగా చేయబడతారు. అలానే బాబావారి సన్నిధిలో ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా దుని అని ఉంటుంది. దుఃఖ నివారణ ఇది దుని అంటే మన పాపాలు ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నప్పటికీ కూడా బాబావారి దునియందు మనము దుని పూజ చేసుకున్నట్టయితే మన గ్రహ దోషాలన్నీ పచాపంటలు అయిపోతాయని ఆ యొక్క దుని కార్యక్రమము దుని పూజ చేస్తాము. అలానే ప్రతినిత్యం కూడా సాయి సత్యవ్రతము, అలానే సత్యనారాయణ స్వామి వ్రతము ప్రతినిత్యం కూడా ఈ యొక్క సంస్థానందు ప్రథమ అంతస్తులో ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించబడుతుంది. అలానే ప్రతినిత్యం కూడా అన్నప్రాసన, అక్షరాభ్యాస కార్యక్రమాలు మొదలైనవి జరుగుతుంటుంది. మరలా విశేషంగా మన దగ్గర మధ్యాహ్నం పన్నెండు గంటలకి మధ్యాహ్న హారతి ఇవ్వబడుతుంది. ఆ మధ్యాహ్న హారతి తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు కూడా దాదాపుగా పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది వరకు కూడా అన్నదానంలో పాల్గొంటారు ప్రతిరోజు. గురువారం రోజైతే ఇంకా చాలా ఇదిగా భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. మరలా మధ్యాహ్నం అంతే కూడా ఉంటుంది. సాయంకాలం నాలుగింటికి బాబావారి సన్నిధిలో సాయి సచ్చరిత్ర పారాయణం జరుగుతుంది. మరలా మనకు సూర్యోదయ టైమింగ్ని బట్టి ఆ యొక్క సమయాన్ని బట్టి మనకు హారతి టైమింగ్స్ మారుతుంటుందన్నమాట. ఇప్పుడు ఉగాది అయింది కాబట్టి ఆరు గంటల పదిహేను నిమిషాలకి బాబావారి సంధ్యాహారతి ఉంటుంది. మరలా రాత్రి అయితే తొమ్మిది గంటలకు బాబా హారతి, శేజహారతి ఇచ్చి బాబావారిని పల పవలింపు సేవ ఉంటుంది. అలా విశేషంగా గురువారం అయితే సాయంకాలం సే సంధ్యాహారతి తర్వాత పల్లకి ఉత్సవం జరుగుతుంది. మనకి ఇక్కడ Dilsukhnagar పురువీధులలో బాబావారి పల్లకి ఉత్సవం అంతా కూడా ఊరేగింపుగా వచ్చి బాబావారి సన్నిధిలో చేరుతుంటాయి. ఇలా విశేషంగా అలానే ప్రతి పౌర్ణమికి బాబా సన్నిధానంలో చండీ హోమం జరుగుతుంది. అలానే మాస శివరాత్రికి ఏకాదశ రుద్రాభిషేకము, అలానే సంకష్టహర చతుర్థికి బాబావారి సన్నిధిలో మహాగణాధిపతి లక్ష్మీ గణపతి హోమం నిర్వహించబడుతుందమ్మా.
గురువుగారు, నార్మల్గా బాబా గారు బతికి ఉన్న టైంలో ఆయన రాములు వారి కళ్యాణం చాలా చక్కగా జరిపిస్తూ ఉండేవాళ్ళు అంటారు. సో మనకి ఇక్కడ కూడా రాముల వారి కళ్యాణం జరిపిస్తారని చెప్పి విన్నాను. ఏ విధంగా చేస్తూ ఉంటారు?
సర్వమత పూజితాయ సన్మార్గ స్థాపనాయ సాయినాథాయ అంటే రామ్ రహీం ఏకి హై అనేవాడు బాబా. బాబా ఆ సందేశాన్ని మనకిచ్చారు. కాబట్టి కులమత భేదాలు లేకుండా అన్య మతాలు ఏ మతాలు కూడా భేదభావం చూపకుండా అందరినీ కూడా శరణు వేడేవాడు ఆ మహాత్ముడని బాబావారి సన్నిధిలో మనము అలానే శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుతాము. ప్రత్యేకంగా ఇప్పుడు ఈ నెల పదిహేడో తారీఖున ఉంది కాబట్టి పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు రోజులలో విశేషంగా స్వామివారికి కళ్యాణము, అలానే పల్లకి మహోత్సవం ఉంటుంది. చాలా అత్యద్భు అద్భుతంగా తీస్తాము. ఆ తర్వాత స్వామివారి సాయి సాయినామ సప్తాహం ఆ యొక్క రెండు రోజులు కూడా నిరంతరంగా మనకు జరుగుతుంది, ఏకాహం అంతే కూడా. కాబట్టి ఇరవై నాలుగు గంటలు కూడా బాబావారి రాత్రి కూడా దేవాలయం తెరిచి ఉంటుంది. రాత్రంతా కూడా సాయినామ ఏకాహం సప్తాహం జరుగుతూ ఉంటుందమ్మా. అలా విశేషంగా బాబావారి సన్నిధిలో శ్రీరామనవమి ఉత్సవం కానీ అలానే దసరా నవరాత్రి ఉత్సవాలు కానీ మనం జరుపుతూ ఉంటామన్నమాట.
గురు పౌర్ణమి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతూ ఉంటాయి?
అమ్మ, గురు పౌర్ణమి ఉత్సవం ముందుగా గురువు గురువుని పూజించుకునే పండుగ వచ్చేసి గురు పౌర్ణమి. ముందుగా మనం వ్యాస భగవానుడు అంటే మనకి రామాయణ భాగవత ఇతిహాసాలు కానీ ఆ యొక్క నాలుగు వేదాలు కానీ అందించిన వాడు వేదవ్యాసుడు. అలా ఫస్ట్ వ్యాస పూర్ణిమ అని అంటాము. తర్వాత గురువులు, సమతుల్యమైన గురువులు అనగా మనకు సచ్చిదానంద సాయినాథ్ మహారాజు గారు కానీ, అలానే దత్తాత్రేయుడు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ, మరి గురుముఖంగా మనం చిన్నప్పటి నుంచి కూడా అక్షరాలు దిద్దుకున్న ప్రతి ఒక్కరికి పూజించడం జరుగుతుంది. అలానే saibaba వారికి ఆ రోజు విశేషంగా ఫలపంచామృత అభిషేకాలు, పుష్పార్చనలు, స్వామివారికి అఖండ హారతి, నక్షత్ర హారతి, అలానే బాబావారి పల్లకి ఉత్సవ ఊరేగింపు అత్యద్భుతంగా కోలాట సేవలతో నానావిధ ధనులతో నిర్వహించబడుతుందమ్మా ఆ రోజంతా కూడా.
ధన్యవాదాలు గురువు గారు. మొత్తానికి అయితే స్వామివారికి జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా ఎంతో చక్కగా, ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిదీ కూడా ఎంతో ఇక్కడ పూజా కార్యక్రమాలని మాత్రమే కాదు, ఏది జరిగినా సరే చాలా డిసిప్లైన్గా జరుగుతుంది. ప్రతి పూజా కార్యక్రమం కూడా చాలా చక్కగా జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు కూడా దాదాపు వెయ్యి నుండి రెండు వేల మంది తప్పకుండా అన్నదాన కార్యక్రమానికి అయితే హాజరవుతూ ఉంటారంట. అలాగే పూజా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయనేది మనకి అర్చకులు వివరించడం జరిగింది. అలానే ఆలయంతో పాటు ఇక్కడ పూజా కార్యక్రమాలతో పాటుగా అన్నదాన కార్యక్రమంతో పాటుగా సమ్మర్లో చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మజ్జిగ అలాగే నిమ్మరసం కూడా అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారట. మళ్ళీ వచ్చేటప్పటికి ఆలయానికి సంబంధించి ఒక హాస్పిటల్ని కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఆలయం ఎదురుగానే ఒక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్లో పైన ఎవరైతే హెల్త్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు వెళ్ళి అక్కడ చూపించుకోవచ్చు. దాంతోపాటుగా ఫిజియోథెరపీ కూడా ఉంది. ఇక్కడ ఫ్రీ ఫ్రీ ఫిజియోథెరపీ కూడా చేస్తూ ఉంటారట. సో మొత్తానికి పూజా కార్యక్రమాలు మాత్రమే కాకుండా బాబావారు సశరీరంతో ఉన్నప్పుడు ఆయన అందరికీ కూడా ఒక గురువులా మాత్రమే కాకుండా అందరికీ కూడా ఒక వైద్యుల్లా సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. ఎవరైతే హెల్త్ ప్రాబ్లంతో వచ్చారో అంత ఎంత పెద్ద హెల్త్ ప్రాబ్లం అయినా సరే ఆయన దగ్గరకు వస్తే సాల్వ్ అయిపోతూ ఉండేది. దానికి చిహ్నంగా ఇక్కడ ఒక హాస్పిటల్ని అలాగే ఫిజియోథెరపీ హాస్పిటల్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ సేవా కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ యథావిధిగా నిర్విరామంగా జరుగుతూనే ఉంటాయి. ప్రత్యేక కార్యక్రమాలు, ప్రత్యేక పండుగలు ఎప్పుడైతే ఉంటాయో ఆ పండుగలప్పుడు కూడా ప్రతి పండుగని ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేస్తూ అయితే ఉంటారు ఉంటారట. మనం భక్తులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది భక్తుల మాటల్లో కూడా తెలుసుకుందాము.